హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇదిగోండి ఈ చంక దగ్గర అనమాట. ఈ చంక దగ్గర లూజ్ రాకుండా, అలాగే ఈ షోల్డర్ డ్రాప్ అవ్వకుండా, ఈ రౌండ్ దగ్గర, అలాగే ఇప్పుడు చూపించాను కదా ఈ కార్నర్లోన ఎంత మార్కింగ్ చేసుకోవాలి, అలాగే ముడతలు రాకుండా ఎలా కట్ చేసుకోవాలి. అలాగే ఇదిగోండి ఇప్పుడైతే నేను థర్టీ సిక్స్ బ్లౌజ్ అయితే మీకు కటింగ్ చేసి చూపిస్తాను.
సో చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ ఎలా మ్యాచ్ చేయాలి, అలాగే చంకదింపు ఎంత పెట్టాలి అనేసి ఈ థర్టీ సిక్స్ బ్లౌజ్లో మీకు చూపిస్తానండి.
సో చెప్తానండి.
వీడియో అయితే ఇప్పుడు చూసేయండి.
వీడియో అయితే చివరి వరకు చూడాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. సో ఇప్పుడైతే నేనైతే బ్లౌజ్ కట్ చేస్తున్నానండి. ఇగోండి ఈ బ్లౌజ్ వచ్చేసి పైన పెయింటింగ్ పెయింట్ ఉంది కదా, దీని మీద అయితే మార్కింగ్ చేయను, లోపల సైడ్ అయితే మార్కింగ్ చేస్తాను. చూడండి, ఓపెన్ చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించాను కదా ఈ విధంగా అనమాట. ఫోల్డింగ్ మన వైపు ఉంచేసి నీట్గా ఇలాగా సెట్ చేసుకోండి. ఓపెన్స్ అనేవి ఎదురుగా పెట్టేసుకోండి మన ఎదురుగా. సో తర్వాత వచ్చేసి ఇగోండి కిందనైతే ఒక హాఫ్ ఇంచు వరకు అయితే మార్కింగ్ చేసుకోండి ఖర్చులాగా. ఎందుకంటే మనం పట్టీ వేస్తాం కదండి బ్యాక్ పట్టీ, అందుకోసం అయితే ఖర్చు కింద ఒక హాఫ్ ఇంచు వరకు మార్క్ చేసుకోండి. ఇది క్లాత్ అనేది ఎక్కువ తక్కువ లేదండి, ఎందుకంటే బ్లౌజ్ పీస్ కదా అందుకోసము. సో ఇప్పుడు వచ్చే ఎప్పుడైనా సరే పొడుగు బ్లౌజ్ పొడుగు పెంచమంటే ఇగోండి ఇక్కడ కిందని ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పొడుగు అనేది పెంచేసుకోండి ఒక హాఫ్ ఇంచు వరకు. అంటే కస్టమర్ చెప్పిన బట్టి అయితే మనం పెంచేసుకోవాలి.
సో నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడుగు కావాలి. ఈ పొడుగు కావాలన్నప్పుడు ఇదిగోండి ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకొని నీట్ కరెక్ట్గా పెట్టేసుకొని ఈ బ్యాక్ సైడ్ అనమాట, ఇట్లా పైన షోల్డర్ ఉంది కదండి, ఆ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఇట్లా కొంచెము ఇలా పట్టుకొని ఇలా ఒకసారి మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో ఈ విధంగా అనమాట. సో మార్కింగ్ చేసుకుంటాం కదా, ఇదేనండి హైటు. ఈ విధంగానే మార్కింగ్ చేసుకోవచ్చు, లేదంటే మెజర్మెంట్ ప్రకారమైన హైట్ అనేది తీసేసుకోవచ్చు అండి. ఇదిగోండి హైట్ అనేది ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేయండి. ఇదిగోండి ఈ విధంగా అనమాట. స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. అలాగైతే ఈ డబ్బా షేప్లో వస్తుంది కదండి, ఈ డబ్బా షేప్లోనే ఇందులోనే మన బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేయాలి. ఒకటికి రెండు సార్లు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే బ్లౌజ్తో మనం కొలిచినా సరే ఒకసారి టేప్తో చూసేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదండి. ఇదిగోండి ఇలాగనమాట. పైన అయితే ఒక ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉంచేయండి, ఎందుకంటే సిల్క్ క్లాత్ అయితే దారాలు వచ్చేస్తాయండి. మరి పావు ఇంచు పావు ఇంచు ఉంచామనుకోండి దారాలు వచ్చేస్తే తగ్గిపోద్ది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజు. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ ఇట్లా కొలుస్తున్నానండి. లోపల వైపు ఉంటుంది కదా, లోపల సైడ్ ఇదిగోండి మీకు చూపిస్తున్నాను ఈ విధంగా. ఈ పైన ఫస్ట్ కుట్టు ఉంది కదా సైడ్ కుట్లు, ఈ సైడ్ కుట్టు వరకు ఇప్పుడు మార్కింగ్ చేసి చూపించాను కదా ఇట్లా అనమాట. ఈ ఒకసారి ఈ విధంగా చూసేసుకోండి. ఇలా చూసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే పద్దెనిమిది ఇంచీలు వచ్చిందనమాట. అంటే ఒక సైడ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచీలు ఉంది కదండి, అలాగే రెండు సైడ్లు కలిపి మొత్తం కలిపి టోటల్గా ఇది థర్టీ సిక్స్ సైజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి thirty six thirty six size బ్లౌజ్కి అయితే ఇప్పుడు నేను మీకు మార్కింగ్ చేసి చూపిస్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో చూడండి ఆ విధంగా చూడొచ్చు, లేదంటే ఇప్పుడు ఫ్రంట్ వైపేనా ఇట్లా చూసేసుకోవచ్చు. ఉక్స్ పట్టి వైపు నుంచి ఇట్లా చూసుకోండి. కాజా పట్టి వైపు నుంచి చూసుకున్నాం అనుకోండి, కాజాపట్టి వదిలేసి చూడండి, ఒకవైపు అయితే నాకు తొమ్మిది ఇంచీలు వచ్చింది, రెండు సరిపోయిందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఒకవైపు అయితే తొమ్మిది ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను కదా. నెక్స్ట్ ఇగోండి నడుము అనమాట. నడుము ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇగోండి కరెక్ట్గా నీట్గా హుక్స్లు ఇట్లా పెట్టేసుకొని రెండు సైడ్ జాయింట్ల దగ్గరికి ఇట్లా పట్టేసుకొని ఇలా చూడండి, ఇలా చూసుకొని ఇలా పెట్టేసి తర్వాత వన్ ఇంచి ఎక్కువ పెట్టేసుకోండి డాట్స్కి. అలాగే మనకు ఖర్చు అనమాట, ఖర్చు ఎంత కావాలో అంత పెట్టేసుకోవడమే. చూసారు కొంచెం క్రాస్గా వచ్చింది కదా, ఎందుకంటే చెస్ట్ అనేది ఎక్కువ ఉంది, నడుము అనేది తక్కువ ఉందనమాట. సో పక్కనే మార్కింగ్ చేశాను కదా, అది ఏంటంటే ఒక వన్ అండ్ హాఫ్ లేదంటే టూ ఇంచెస్ వరకు ఖర్చుకి. ఇప్పుడు చూసారా ఇక్కడ చెస్ట్ అనేది ఎక్కువ వచ్చింది, నడుము అనేది తక్కువ వచ్చింది. ఇప్పుడు చెస్ట్ బట్టి ఇక్కడ నెక్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలని చూపుతున్నాను. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి తొమ్ ముప్పై ఆరు ఇంచీలు ఉంది కదండి, అందుకోసం నేనైతే నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచులకి అయితే సెట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి రెండు రెండు మీద రెండు గీట్లు వేస్తున్నానండి, రెండు పావు దగ్గర ఇట్లా వేస్తున్నాను, పావు ఇంచు ఖర్చుగా అనేది ఉంచుతున్నాను. అలాగే ఈ ఆది బ్లౌజ్ తీసేసుకొని ఆది బ్లౌజ్లోన ఈ షోల్డర్ దగ్గర ఉంటుంది కదండి, ఇట్లా పెట్టేసుకోండి. ఇందాక ఖర్చుకు వదిలేసి ఖర్చుకి మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ వదిలేసి తర్వాత ఇట్లా చూసుకొని ఇంకా మార్కింగ్ చేసుకుని నాకు ఎంత వచ్చింది టోటల్గా వచ్చేసి నాకు ఐదున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఇక చూసారా ఈ విధంగా అనమాట, టోటల్గా ఐదున్నర ఇంచీలు వచ్చింది. అదే ఐదున్నర కిందికి ఇట్లా డ్రా మార్కింగ్ చేసేసుకోండి. ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఎల్ షేప్లో ఇప్పుడు గీస్తున్నాను కదా ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి ఇదిగోండి ఇది గీసే ముందు నడుము ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి. నడుము వచ్చేసి ఇట్లా కరెక్ట్గా సైడ్ జాయింట్లు ఉంటాయి కదండి, అక్కడ పట్టేసుకొని నడుము అనేది ఇక్కడ అటు కిందకి ఇదిగోండి ఇప్పుడు మీకు కనిపిస్తుందా, ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి అనమాట ఖర్చు దగ్గర మనం హైట్ పెంచాం కదా, అక్కడ నుంచి పైకి ఇట్లా పెట్టేసుకోండి. లేదు ఓన్లీ బ్లౌజ్ హైటే కావాలి అంటే ఖర్చు దగ్గర నుంచి మార్క్ చేసుకోండి. పైన అయితే రెండు మీద రెండు గీట్లు ఇచ్చాను కదండి, కింద అయితే మన ఇష్టం, అంటే బ్రాడ్గా ఉండాలంటే రెండున్నర ఇచ్చేసుకోండి, లేదంటే అదే రెండు మీద రెండు గీట్లు అంటే రెండు పావు దగ్గర ఇట్లా ఇచ్చేసుకొని ఇలా షేప్ అనేది గీసేసుకోండి డబ్బా షేప్లో. ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా ఈ విధంగా. సో మనకి ఇంకా ఎక్కువ కావాలంటే ఇక్కడ పెంచేసుకోండి, చూపిస్తున్నాను కదా ఈ విధంగా. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ రెండున్నర పెంచాం కదండి, పైదైతే అట్లానే ఉంచేసి కిందకి మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోండి. ఇప్పుడు చూసారా కొంచెం పెరిగింది కదా ఈ విధంగా. ఇందులోనే రౌండ్ అనేది గీసేసుకోవచ్చు. ఇదిగోండి స్కేల్ తోటి ఇలా రౌండ్ అనేది ఇచ్చేయండి.
సో స్కేల్తోనే అవసరం లేదండి, మనకు ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా రౌండ్ అయినా గీసేయవచ్చు. ఒకవేళ బిగినర్స్కి రౌండ్ అనేది నీట్గా రాకపోతే ఈ స్కేల్ అనేది ఉపయోగించుకుంటే చాలా బెస్ట్ అనమాట, అందుకోసమే. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇగోండి రౌండ్ అనేది ఇలా ఇచ్చేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఇక్కడ నుంచి నేను ఎంత ఐదున్నర పెట్టాను కదా, మళ్ళీ కరెక్ట్గా ఒకసారి చూసుకుంటున్నాను. ఇక్కడటే చూసుకోవాలండి, పైన ఎంత పెట్టామో కింద కూడా అంతే పెట్టేసుకొని మనం మార్కింగ్ చేసామా లేదని ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే లూజ్ అనేది వచ్చేస్తుంది.
ఇగోండి, లే ఇంకా ఎక్కువ కావాలనుకోండి ఇప్పుడు మా ఇలాగ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా అలాగనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఒకటి పావు ఇంచుకి అయితే ఇస్తాను. బ్రాడ్ ఎక్కువ అనుకోండి వన్ ఇంచి, బ్రాడ్ తక్కువ అనుకోండి అంటే నెక్ బ్రాడ్ తక్కువ అనుకోండి వన్ పావు ఒకటిన్నర లేదంటే ఒకటి పావు అట్లా ఇచ్చేసుకోవాలి కార్నర్లోన. ఎక్కడంటే ఇప్పుడు ఆర్మ్ స్కేల్ పెట్టాను కదండి రౌండ్ గీయడానికి అక్కడ అనమాట. ఇప్పుడు మీకు చెప్తాను చూడండి ఇందులోన. ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ ఈ కార్నర్లో వచ్చేసి నేను ఒకటి పావు పెట్టాను. మరి ఎక్కువ బ్రాడ్గా కాకుండా ఉంది కదండి, అందుకోసం అది నెక్ అనేది బ్రాడ్ ఎక్కువ అనుకోండి వన్ ఇంచ్ పెడితే సరిపోద్ది. కొంచెం ఒకసారి చెక్ చేసుకోండి ఇలాగ ఎంత వస్తుందని చెప్పేసి. నాకు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచీలు అయితే వచ్చిందండి రౌండ్ అనేది, అంటే ఆర్మ్ రౌండ్ అనేది. యాక్చువల్లీ బ్లౌజ్లో ఎంత రావాలో అనేది ఒకసారి మా చూసుకోవాలి. ఇదిగోండి ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చింది కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకొని బ్యాక్ సైడ్ ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి సైడ్న కుట్టు ఉంది కదా, సైడ్ కుట్టు ఫస్ట్ది అక్కడ వరకు ఇట్లా ఎంత ఉందని ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ నీట్గా ఇలా పెట్టేసుకొని, లేదంటే టైట్ అయిపోతుంది, లే లేకపోయినా లూజ్ అయిపోద్ది. చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు కొలుచుకుంటే నాకు ఎంత వచ్చింది.
సో యాక్చువల్లీ
ఆది బ్లౌజ్ ఎంత ఉందంటే ఆర్మ్ రౌండ్ ఏడున్నర ఉందనమాట. నేను ఇందాక మార్కింగ్ చేసిన దగ్గర కొలిచాను కదండి, అది ఎనిమిదిన్నర వచ్చింది. అందుకోసం మళ్ళీ ఒక పావు ఇంచ్ అనేది పైకి పెంచాను, కిందకైతే పెంచకూడదండి, పైకి అనమాట, ఎందుకంటే తక్కువ వచ్చింది కదా అందుకోసం. సో నెక్స్ట్ వచ్చేసి కార్నర్లో మళ్ళీ ఒకటి పావు అనేది ఇచ్చేసి రౌండ్ స్కేల్ ఉంది కదండి, ఆర్మ్ స్కేల్ చాలా యూజ్ అవుతుందండి రౌండ్ అనేది నీట్గా రావడానికి. అయితే ఇక్కడ ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసి మళ్ళీ ఒకసారి మనం మళ్ళీ రెండోసారి మార్కింగ్ చేసి కదా చేసాం కదండి, ఆ మార్కింగ్ మీద ఒకసారి కొలవండి. కొలిస్తే నాకు కరెక్ట్గా అయితే ఏడున్నర ఇంచీలు అనేది వచ్చేసింది. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇక్కడే మనకి లూజు టైట్ అనేది వచ్చేస్తుందండి. ఎక్కువ పెట్టేసామనుకోండి లూజ్ వచ్చేస్తుంది, అక్కడ మళ్ళీ ఆ లూజ్ వచ్చిందని కుట్టామనుకోండి టైట్ అయిపోతుంది. అందుకోసము ఈ చంక డౌన్ బట్టి మనమైతే సెట్ చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ అనేది చెస్ట్ లూజ్ అనేది చంక డౌన్ బట్టి మనం అడ్జస్ట్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఒకటికి రెండు సార్లు అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఇప్పుడు నేను మార్కింగ్ చేసి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఈ ప్లేస్లోనే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉందో లేదని ఒకసారి తెలిసిపోద్ది. ఎందుకంటే ఆ ఫ్రంట్ వైపు కొంచెం ముడతల్లాగా వచ్చేస్తాయి, అలాగే బ్యాక్ సైడ్ కూడా ముడతల్లాగా కనిపిస్తుంది. ఎక్కువ క్లాత్ అయిపోయినా లేదంటే తక్కువ అయిపోయింది అనుకోండి మనకి టైట్ అయిపోద్ది, ఇంకా ఫ్రీగా ఉండదు అనమాట. అందుకోసం ఎప్పుడైనా సరే ఇలాగ ఇక్కడ నేను ఇప్పుడు చూపించాను కదా, చంకడౌన్ దగ్గర ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి మనకి ఎంత రావాలి. అందరికీ ఆరు ఇంచీలు అయితే సెట్ అవ్వదండి. కొందరికి ఇప్పుడు చూసారా నాకు ఏడున్నర ఇంచీలు వచ్చింది కాబట్టి నాకు ఎంత వచ్చింది, ఖర్చు వదిలేసి ఐదున్నర ఇంచీలు చంకడౌన్ పెడితేనే నాకు సెట్ అయ్యిందనమాట. అలాగా కొందరికి తొమ్మిది ఇంచీలు వచ్చింది అనుకోండి, ఎంత ఆరు పావు ఇట్లా వస్తుంది చంకడౌన్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డాట్స్, ఈ డాట్స్ దగ్గర కూడా కరెక్ట్గా వేసేసుకోవాలండి. అలాగైతే భుజాలు అనేవి జారవు అనమాట. సో చూడండి, మనం డాట్కి వన్ ఇంచ్ ఉంచుతాం కదా, ఇట్లా షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. అలాగే ఈ సైడ్ని ముడతల్లా రాకుండా ఉండాలంటే ఈ డాట్ నుంచి ఇదిగోండి క్రాస్గా ఇట్లా కట్ చేసుకోండి.
సో ఇలాగ మార్కింగ్ చేసే విధంగా కటింగ్ చేసుకుంటే మనకి సైడ్ ముడతలు అనేవి రావండి, లూజ్ కూడా కనిపించదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను నెక్ షోల్డర్ ఎంత పెట్టాను, ఐదున్నర ఇంచీలు పెట్టాను. ఎందుకంటే ఈ చెస్ట్ అనేది థర్టీ సిక్స్ కాబట్టి. అదే ఇంకా చిన్నదనుకోండి ఐదు ఇంచీలే పెట్టాలి. అప్పుడు ఎంత ఈ నెక్ అనేది రెండు ఇంచీలు పెట్టాలి, మిగతాది షోల్డర్కి ఉంచేయాలి, అంటే ఖర్చుతో కలిపి. అదే ఇంకా బ్రాడ్ ఫా నలభై ఇంచులు దాటిపోయింది అనుకోండి, నెక్ షోల్డర్ కలిపి ఆరు ఇంచులు తీసేసుకోవాలి. అందులో నెక్ వచ్చేసి రెండున్నర, మిగతాది షోల్డర్కి అనమాట. ఇట్లా చూసేసుకోవాలండి. లేదంటే ఈ నెక్కే ఇంకా తక్కువ పెట్టామనుకోండి తక్కువ అయిపోద్ది, అదే ఎక్కువ పెట్టామనుకోండి భుజాలు జారిపోతాయి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చెస్ట్ లూజ్ని బట్టి నెక్ ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.